భారత్ లక్ష్యంగా చేసుకుని ఖలిస్తానీ తీవ్రవాదులు తమ భూభాగంలో కార్యకలాపాలు సాగిస్తున్నారని కెనడా నిఘా సంస్థలు తొలిసారి అధికారికంగా ధృవీకరించాయి. భారత్లో హింసను సృష్టించేందుకు నిధుల సేకరణ, ప్రణాళికల అమలుకు కెనడాను స్థావరంగా మార్చుకున్నట్లు కెనడా అగ్ర నిఘా సంస్థ Canadian security intelligence service CSIS నిర్ధారించింది. అంతేకాక ఖలిస్తానీలను తొలిసారి ఉగ్రవాదులను సంబోధించింది. కెనడా నుంచి ఖలిస్తానీలు భారత వ్యతిరేక చర్యలు చేపడుతున్నట్లు భారత్ ఎప్పటి నుంచో ఆరోపిస్తోంది. అయితే కెనడా పెద్దగా పట్టించుకోలేదు. 2023లో ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ కెనడాలో హత్యకు గురయ్యాడు. దాని వెనుక భారత్ హస్తం ఉందని సాక్షాత్తు అప్పటి కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో నిరాధార ఆరోపణలు చేశారు. ఫలితంగా రెండు దేశాల మధ్య బంధం బీటలు వారింది. ఇటీవలి ఎన్నికల్లో కెనడా ప్రధానిగా ఎన్నికైన మార్క్ కార్నీ భారత్తో సంబంధాల బలోపేతానికి మళ్లీ కృషి చేస్తానని ప్రకటించారు. G7 సదస్సుకు ప్రధాని మోదీ హాజరు కావాలంటూ ప్రత్యేక ఆహ్వానం పలికారు. ఇదే సమయంలో ఖలిస్తానీ తీవ్రవాదులు తమ భూభాగాన్ని ఉపయోగించుకుంటున్నారని కెనడా నిఘా సంస్థ నిర్ధారించింది.